సామ్రాజ్యవాదుల సంకెళ్లు తెంచుకుని భరత జాతి విముక్తి పొందిన చారిత్రాత్మకమైన రోజు ఈరోజు. ఆ అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, సిబ్బందికి Smart TV తరపున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
బానిస సంకెళ్లను తెంచి స్వేచ్ఛా వాయువుల కోసం వందల ఏళ్లు తెగించి పోరాడిన మన వీరత్వం, భారత మాతకు పట్టం కట్టిన త్యాగదనుల కర్మఫలం. ప్రతి ఒక్కరికి భాస్కర్ ట్రావెల్స్ జంగారెడ్డిగూడెం వారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏ దేశం ఎగినా, ఎందుకు కాలిడినా, ఏ పీఠమెక్కినా, ఎవరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవాన్ని అనే నినాదం ప్రతి ఒక్కరి గుండెల్లో నిండి ఉండాలని ప్రిన్సిపాల్ కాసర సరోజారెడ్డి పిలుపునిచ్చారు. ఏలూరు జిల్లాలోని జంగారెడ్డిగూడెం ప్రతిభా పాఠశాలలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గురువారం ఉదయం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందించారు. పాఠశాల ఆవరణంలో ఉదయం 9 గంటలకు డైరెక్టర్ సత్యనారాయణ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు భారతదేశం యొక్క గొప్పతనం వివరిస్తూ ప్లకార్డులతో ప్రదర్శన చేశారు. అనంతరం దేశభక్తి మరియు ఐక్యతను చాటి చెప్తూ విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ సరోజారెడ్డి, డైరెక్టర్ సుభాష్ రెడ్డి, సింధుషారెడ్డి, సరోజారెడ్డి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గొప్పతనంను విద్యార్థులకు వివరించారు. ప్రతి విద్యార్థి అంకితభావంతో దేశ ప్రగతికి తోడ్పడాలని తెలిపారు.
మువ్వన్నెల రెపరెపలతో ఈరోజు దేశం అంతా కనువిందు చేస్తూ ఉంది. ఒక్కటే అనుకుంటున్నాం, స్వాతంత్ర్యం వచ్చింది, ఆగస్ట్ 15 మనకు స్వాతంత్ర్యం వచ్చింది. ఆ తెల్ల తెల్ల దొరల నుంచి నల్ల దొరలకి మనకి స్వాతంత్ర్యం వచ్చింది అని చెప్పేసేసి మనం అనుకుంటూ ఉన్నాం. నిజమే, ఆ రోజు త్యాగధనులు ఏమి ఆశించారో అది సఫలీకృతం అయిందా లేదా అనేది ఇంకా క్వశ్చన్ మార్క్ కిందే ఉంది. ఎస్, యువతలో నుంచి చాలా మార్పు రావాలి. ఈ దేశం యొక్క ఆ రోజు బలిదానం చేసినటువంటి ఆ త్యాగధనుల యొక్క కోరికలేవో, దేశాన్ని వారు ఏ విధంగా ఊహించారో అది సాధించే వరకు కూడా బహుశా మనం ఇంకా నిజమైన స్వాతంత్ర్యం అని చెప్పేసి అనుకోకూడదు. కాబట్టి ఏంటంటే పిల్లలుగా మీరు చేయవలసింది ఏంటంటే ఒక మంచి ఆలోచన విధానాన్ని మీరు పెంపొందించాలి. ఈ దేశం గర్వించే బిడ్డలుగా మీరు తయారు కావాలి. ఈ దేశం గర్వించే లీడర్లుగా మీరు తయారు కావాలి. ఈ దేశం గర్వించే మేధావులుగా మీరు తయారు కావాలి. ఆ మేధో వలస అనేది కాకుండా ఈ దేశపు సంపదంతా కూడా, అదేవిధంగా ఈ దేశం మేధస్సు అంతా కూడా ఈ దేశానికే ఉపయోగపడాలి. ఆ విధంగా ప్రతి పౌరుడు కూడా తయారు కావాలని చెప్పేసేసి ఈ స్వాతంత్ర్య శుభదినాన మేమందరం కూడా మా ప్రతిభ తరపు నుంచి మేము ఆకాంక్షిస్తూ ఉన్నాం.
ఒకే ఒక్క దేశం ఓంకారమై నినదించింది. ఒకే ఒక్క దేశం శాంతి మంత్రాన్ని వినిపించింది.
పరాయి మూకలు ఎగబడుతుంటే ఫలాలనే తెగ దోచుకు తింటే ఆ ఒకే ఒక్క దేశం పౌరుష జ్వాలలు రగిలించింది, పోరాటాలకు సిగొలిపింది, బానిస సంఖ్యల భళ్ళున తెంచి స్వరాజ్యాన్ని సాధించింది, స్వతంత్రాన్ని అందించింది.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी।
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी। हमने कहा है तुम भी कहो,
हमने कहा है जो
तुम भी कहो।
आओ हम मिलजुल के बोले अब तो यारा, अपना जहां है सबसे प्यारा, आओ हम मिलजुल के बोले अब तो यारा, अपना जहां है सबसे प्यारा।
हमने कहा है जो तुम भी कहो।
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। जय हो, जय हो। आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। जय हो, जय हो, जय हो, जय हो।
रग रग में जोश की बूंदे, बूंदों में जीत ही गूंजे। रोको ना सपनों के तूफानों को, रोको ना जज्बों की उड़ानों को, रोको ना आंखों के निशानों को। आग जैसे बरसा दे ये इरादे, जिगरा है जिगरा है जिगरा है जिगरा है, जिगरे से निकलेंगी चिंगारियां। ओ जिगरा है जिगरा है जिगरा है जिगरा है, जिगरे से निकलेंगी चिंगारियां।